మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని కోరుతూ jangareddygudem పాసింజర్స్ ఆటో డ్రైవర్స్ కార్మికులు భారీ ర్యాలీ చేపట్టారు. jangareddigudem మార్కెట్ యార్డ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ప్యాసింజర్ ఆటోలతో ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో పాసింజర్స్ ఆటో ఓనర్స్, డ్రైవర్స్, కార్మికులు ముప్పిడి దుర్గారావు, మానెల్లి అమృతారావు, కోనేటి వెంకటనారాయణ, పిడుగు వరప్రసాద్, తీగల గోపాలకృష్ణ, సునీల్, రాంబాబు, సయ్యద్, కసారపు వెంకటేశ్వరరావు, రెడ్డి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడమనే నిర్ణయాన్ని తామంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు మీడియాతో వాపోయారు.
అది ఏలూరు జిల్లా జంగారెడ్డి మండలం టౌన్ వైడ్ ఆటో యూనియన్ అనగా మండలంలో మొత్తం అన్ని ఆటోలు ఆటోలు దరిదాపు మా మండలంలో రెండు వేల ఆటోలు ఉన్నాయి. ఈ రెండు వేల ఆటోలు అంటే మాక్సిమం స్టేట్ లో ఎన్ని ఆటోలు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు, ఎన్ని మండలాలు ఉన్నాయో, ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ నుండి జగన్మోహన్ రెడ్డి గారు కానీ టీడీపీలో నుంచి మేనిఫెస్టోలో పెట్టడం వల్ల ఈ రోజున ఆటో వాళ్ళందరి పరిస్థితులు దుర్భరంగా మారబోతున్నాయి. ఆటో వాళ్ళ జీవితాలు రోడ్డున పడబోతున్నాయి. భార్య పిల్లలతో పాటు పిల్లల చదువులకు కానీ ఉపయోగపడకుండా పోతుంది. ఇలాంటి నిర్ణయాన్ని, అనాలోచితమైన నిర్ణయాన్ని పక్క రాష్ట్రాల్లో పెట్టి ఇబ్బందులు పడుతున్నా సరే ఈ రోజున ఇక్కడ ధైర్యంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు అని అంటే ఆటో సోదరులందరూ కూడా ఏమీ చేయలేరు అని అనుకుంటున్నారేమో. ఈ రోజున ఆటో వాళ్ళు అందరూ తలుచుకుంటే దగ్గర దగ్గరగా మా ఫ్యామిలీస్ వరకు కోటి కోటి వరకు ఓట్లు ఉన్నాయి. ఇట్లాంటి ఓట్లన్నీ మీకు ఏ పార్టీ ఈ కార్యక్రమాన్ని పునరుద్ధరించినా సరే, ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టినా సరే దానికి వ్యతిరేకంగా పూర్తిగా పనిచేస్తామని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాము. పార్టీలు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, గవర్నమెంట్ అధికారంలో ఉన్న పార్టీలు కానీ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఆటో వాళ్ళకి జీవన జీవనాన్ని కల్పిస్తారని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
వద్దు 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 వద్దు, కొట్టద్దు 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 మా బట్టలు కొట్టద్దు.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురు లేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అత్తమైన తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా. నేనందరికీ సొంతవాణ్ణిరా, నేనెప్పుడైనా.